Hi hello friends, welcome to our channel Friends Creations Telugu love and romantic stories. Like, comment, share, subscribe మర్చిపోకండి. ఇక వెళ్తే లవ్ గేమ్ సీజన్ 2 next పార్ట్ Rama. ఏం మాట్లాడలేదు విక్కీ. మౌనంగా ఆమె చెప్పేది వింటూ ఇంకా బలంగా నందనని అతడి కౌగిలిలో బంధించాడు. ఎందుకు విక్కీ ఈ దాగుడు మూతలు, ఎవరిని భ్రమలో ఉంచడానికి అని అడిగింది నందన చిన్నగా. షర్ట్ పైన 2 బటన్స్ ఓపెన్లో ఉన్న అతడి హార్ట్పై పెదవులతో రాస్తూ. తెలిసే సమయం వచ్చినప్పుడు అన్నీ తెలుస్తాయి నందన. నువ్వు నీకు అనవసరం అయిన విషయాల గురించి ఎక్కువగా ఆలోచించి నీ హెల్త్ పాడు చేసుకోకు అని అనునయంగా చెప్పాడు విక్కీ. కానీ ఒక ప్రామిస్ చేస్తావా? విక్కీ వైపు తిరిగి కూర్చుని చేతిని ముందుకు చాపి చిన్నపిల్లల ఆమె అడుగుతుంటే భార్యామణి క్యూట్ క్యూట్ ఎక్స్ప్రెషన్స్కి నవ్వుకుని ముందు అడుగు అన్నాడు. హమ్ అంటూ గట్టిగా శ్వాస తీసుకున్న నందన అంది, ఇప్పటికీ మనం కోల్పోయిన ప్రాణాలు చాలు విక్కీ. ఇంకా ఎవరిని కూడా ఎటువంటి పరిస్థితుల్లో మరొకరిని వదులుకోవాలి అనుకోవడం లేదు. ముఖ్యంగా నీ వల్ల కానీ నా కోసం కానీ అని చెప్పి కళ్ళెత్తి అతడిని చూసింది నందన. జీవం పోయిన ఆమె కళ్ళపై పెదవులు ఆంచి, you don't worry, నమ్ముతున్నావు కదా నన్ను అని తల ఊపుతూ అడిగాడు. నా ప్రాణం కన్నా ఎక్కువగా విక్కీ అంది వెంటనే. సో మిగతా విషయాలన్నీ మర్చిపో అంటూ ప్రేమగా నందన పెదవులని అందుకుని ఇష్టంగా కిస్ చేస్తున్నాడు. అతడికి సహకారంగా విక్కీ మెడ చుట్టూ చేతులు పోనిచ్చిన ఆమె కళ్ళు మూసుకుని మనసు ద్వారాలను తెరిచింది. అధరాల బంధనం చాలాసేపటి నుండి కొనసాగుతున్న విక్కీలో ఎటువంటి కోరిక, ఆరాటం, ఆతృత లేదు. కేవలం ఆమెని ఎంత మిస్ అయ్యాడో అన్న దానినే ఆ ముద్దులో చూపిస్తున్నాడు. అతడు ఊపిరి అందిస్తున్నప్పటికీ ఒంట్లో ఉన్న నీరసంతో పక్కకి బెండవుతున్న నందన పరిస్థితికి ఆమెను విడిచి నుదుటిన కిస్ చేశాడు. మిడ్ నైట్ దాటే వరకు ఇద్దరూ అక్కడే ఉన్నారు. మాటలు లేని మౌనంతో ప్రేమని తెలియపరుచుకున్న ఇరువురి మనసులు తేలికపడగా అర్ధరాత్రి దాటాక విక్కీ మ్యాన్షన్కి కాకుండా విశ్వం అంకుల్ ఇంటికి వెళ్ళారు.
డ్రైవింగ్ లో ఉండగానే అదే విషయం రాజ్ కి ఫోన్ చేసి చెప్పాడు విక్కీ. నందన కార్ పోర్టికో ఆగేలోపే రాజ్ టెర్రస్ రూమ్ కి బయట గార్డెన్ లో ఎదురుచూస్తూ ఉన్నాడు. హాయ్ రా, ఎలా ఉన్నావ్? ఇప్పుడు హెల్త్ ఓకేనా? అని నందనని సైడ్ హగ్ చేసుకుని అడిగాడు ఉదయ్ రాజ్. హమ్ బాగున్నా, చిన్నిది ఎలా ఉంది? అంటూ రాజ్ పాప భార్య గురించి అడిగి మార్నింగ్ కలుస్తాను అని చెప్పిన నందు తరువాత రాజ్ అందించిన టెర్రస్ రూమ్ కి ఆమెతో వెళ్ళిపోతే తన కోసం వాటర్ బాటిల్ తీసుకుని రాజ్ వెళ్ళాక పైకి వచ్చాడు విక్కీ. దగ్గరగా వేసి ఉన్న హాల్ డోర్ లాక్ చేశాడు అతడు లోపలికి వచ్చాక. ఇంతలోనే ఫ్రెష్ అయిందనుకుంటా బ్లాక్ నైటీ వేసుకుని బెడ్ పై పడుకుని కనిపించింది నందన. విక్కీ కూడా షర్ట్ తీసి పక్కన పెట్టి ఆమెకి దగ్గరగా జరిగి నందన మెడవంపుల్లో ముఖం దాచుకుని వెనక నుండి తనని చుట్టేసి హాయిగా బొబ్బున్నాడు. విక్కీ టచ్ కి ఏసీ కొంచెం పెంచి పూర్తిగా అతడి వైపు తిరిగి గుండెల్లో ముఖం దాచుకుని పడుకుంది నందు. విక్కీ కూడా షర్ట్ తీసి పక్కన పెట్టి ఆమెకింకా దగ్గరగా జరిగి నందన మెడవంపుల్లో ముఖం దాచుకుని వెనక నుండి తనను చుట్టేసి హాయిగా పడుకున్నాడు. విక్కీ టచ్ కి ఏసీ కొంచెం పెంచి పూర్తిగా అతడి వైపు తిరిగి గుండెల్లో ముఖం దాచుకుని పడుకుంది నందు. ఆమె వాడుతున్న మెడిసిన్ పవర్ కి మార్నింగ్ 6 దాటినా లేవని నందన సుందరవదనాన్నే పరీక్షగా చూస్తున్నాడు విక్కీ. అప్పటి అందమైన ఆమె రూపం అతడి కోసం చేసిన పోరాటంలో కలిసిపోయింది కాబోలు. నల్లని వలయాలు ఏర్పరచుకున్న కళ్ళు కొద్ది రంగు మారినా, పెదవులు పీక్కుపోయిన బుగ్గలు చిక్కిన శరీరం. బొద్దుగా ముద్దుగా ముట్టుకుంటే మెత్త మెత్తగా తగిలే తను కొన్ని నెలలలో ఎంతో దారుణంగా మారిందో అర్థమవుతుంటే సన్నని నవ్వు చేరింది నందనని రెప్పవేయకుండా చూస్తున్న విక్కీలో. ఆనాడు అతడు అనుకోకుండా ముట్టుకుంటే నన్ను తాకితే చంపేస్తాను అన్న ఆమెనా ఈనాడు అతడిని అంతగా అల్లుకొని మరీ పడుకుంటుంది అని మెదడులో మెదిలిన ఆలోచన విక్కీ పెదవులలో నిలిచిన నవ్వుని ఇంకా పెంచింది. కానీ ఎవ్వరూ అనుకోని విధంగా ఎవరి వల్ల అయితే అదే సులోచన అయితే అతడి జీవితం నాశనం అయింది అని బాధపడ్డాడో ఇప్పుడు ఆ ఎవరో పోసిన ప్రాణమే నందన అతడికి ప్రాణంగా మారిపోయింది. విధి ఎంత విచిత్రమైనది కదా! అమ్మాయిల కోపం, ఎంజాయ్మెంట్.
అతడి పని అంటూ తిరిగే విక్కీని మార్చడానికే పల్లెటూరు నుండి చదువుకోవడానికి వచ్చి అతడికి ప్రేమ పాఠాలు నేర్పిస్తూ విక్కీ హృదయంలో దేవతగా మారి మరీ పూజలు అందుకుంటూ అతడి ఊపిరిగా ఓ నిమిషం కూడా విడిచి బ్రతకలేనట్టు మారిపోయింది. విక్కీ నందనని నేరుగా చూడకముందు నుండే ప్రేమిస్తున్నా ఆ ప్రేమ బలాన్ని పెంచుకున్నది మాత్రం రెండు అంటే రెండే రాత్రులు. ఒకటి, ఉదయ్కి కూతురు పుట్టినరోజు మిడ్ నైట్న హాస్పిటల్ నుండి తిరిగి ఇంటికి వెళుతున్న ఆమెకి కార్లో విక్కీ మరొక అమ్మాయితో శృంగారం చేస్తున్నప్పుడు చూసి అతడిని పూర్తిగా అసహ్యించుకుంటుంది అనుకున్నాడు. కానీ విక్కీ అంచనాలన్నీ తారుమారు చేస్తూ, మీకు కావాల్సింది ఆడదాని ఒంటి సుఖమే అయితే అందుకు నేను ఉన్నాను. నన్ను పెళ్లి చేసుకుని మీకు భార్యగా చేసుకోండి. అప్పుడు మీరు ఇలా అడ్డమైన స్థలాల్లో మరొకరితో ఉండే అవసరం ఉండదు అని చెప్పిన నైట్. రెండవది, అతడిలో ఉన్న డిజాస్టర్ వల్ల వేళకాని వేళలో మేల్కొని నొప్పితో నరకం చూపిస్తుంటే అతడి బాధని అర్థం చేసుకుని ఆ నొప్పిని విక్కీలో నుండి తీసేయడం కోసం పెళ్లి కాకుండానే అతడితో పక్క పంచుకోవడానికి సిద్ధపడినప్పుడు. ఈ రెండు సిచ్యువేషన్స్ నందన ప్లేస్ని విక్కీ మనసులో పదిలం చేసి అతడి ప్రాణమే ఆమె కోసం నిలిపేలా చేయగలిగాడు. నందనని మొదట చూసిన రోజు నుండి ఇప్పటి వరకు ఆమెతో గడిపిన ప్రతి క్షణాన్ని మననం చేసుకుంటున్న విక్కీ అంతరంగం ఆలోచనలు వారి మొదట కలయిక రోజుకి సాగాయి. లవ్ గేమ్ సీజన్ 1లో పార్ట్కి కంటిన్యూషన్ అండి. బై మిస్టేక్ 69 అని పడింది ఇక్కడ. ఇది సీజన్ 1లోది, కొంచెం గమనించుకోండి. ప్రేమ కోసం, నమ్మిన వాడి కోసం ఏమైనా చేయడానికి సిద్ధపడుతుందా ఈ అమ్మాయి? అరే నేను ఏం అడుగుతున్నానో కనీసం అర్థమయ్యే నన్ను తనలోకి ఆహ్వానిస్తుందా? విక్కీలో అంతకంతకు పెరుగుతూ పోతున్న పెయిన్కి సమాధానం లేని ప్రశ్నలు అతడి మెదడులో తిరుగుతుంటే, నో తెలియదు కానీ గట్టిగా తల ఒక్కసారి విదిలించి మరొక నిమిషం కూడా ఆమెకు దూరంగా ఉండే శక్తి లేనట్టు నందనని రెండు చేతుల్లోకి తీసుకుని రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేస్తూ నందనని అమూల్యమైన వస్తువులా భావించి అపురూపంగా బెడ్ పైన చేర్చి తన పైన అతడు చేరుతూ టీషర్ట్ తీసేసి పక్కన పడేస్తూ నందన పైకి చేరిపోతాడు విక్కీ.
అతడు అనుభవిస్తున్న నొప్పి వల్ల కలుగుతున్న ఆవేశమో, ఆమెలో దాగి ఉన్న రహస్య గనులను వెతికి తీయాలి అన్న ఆరాటమో తెలియదు కానీ విక్కీ చేతివేళ్ళు నందన శరీరాన్ని ఫోర్సుగా తాకుతుంటే ఏదో తెలియని బాధతో అల్లాడిపోయింది ఆమె ప్రాణం. ఇద్దరూ చేస్తున్న పని తప్పు అని తెలుస్తున్నా విక్కీ ముఖఛాయలలో కనిపిస్తున్న బాధ నందనకి జరుగుతున్న చర్యలో ఎటువంటి తప్పు అనిపించడం లేదు. ఈ రోజు కాకుంటే రేపైనా తన మనస్సా వాచ కర్మనా ప్రేమించిన విక్కీనే ఆమె మెడలో మూడు ముళ్ళు వేస్తాడు. సమాజంలో తమకంటూ ఓ బంధాన్ని ఇవ్వడానికే ఈ పెళ్ళి గిల్లి ఎక్సెట్రా అన్నీ అనుకునే అమ్మాయి కాకున్నా విక్కీలో ఉపశమనం కోసం మాత్రమే తన బాడీని అతడి జబ్బుకి మందుగా భావించి విక్కీలో పూర్తిగా కలిసిపోవడానికి తలవంచింది. పెనవేసుకున్న జంట పెదాలను విడదీసి చెలి మెడవంపుల్లో తడి ముద్దులు అద్దుతున్నాడు విక్కీ. అతడి కండపట్టిన చేతులు దురుసుతనానికి తాళలేక కళ్ళు బిగించింది ఆమె. ఓరకంట నందననే గమనిస్తూనే సైడ్ స్మైల్ విసిరిన విక్కీ అతడి హ్యాండ్ని ఆమె భుజం చుట్టూ వేసి తనని దగ్గరగా హత్తుకున్నట్టు పట్టుకుని డ్రెస్ బ్యాక్ జిప్ నెమ్మదిగా ఓపెన్ చేశాడు. విక్కీ చేసే పని తెలుస్తున్నా నిదానించిన మనస్సుతో కళ్ళు తెరిచి అతడిని నేరుగా చూడలేక నానా అవస్థలు పడుతుంది నందన. ఇదే కదా ఆమెలో అతడికి నచ్చే గుణం. ఎంత ప్రేమించే మనిషి అయినా సరే అతడే ఆమె సర్వస్వం అని నమ్మిన తను ఏర్పరచుకున్న కట్టుబాట్లను మరిచి ఆమె ఒదిగిన సిగ్గుని విడిచి విక్కీతో సఖ్యతగా మెలగలేకపోతుంది నందన హృదయం. భుజాల నుండి జారుతున్న డ్రెస్తో పాటుగా ఆమె గుండె కూడా జారిపోతుందేమో అని అనిపిస్తుంటే నడుముకున్న డ్రెస్ని గట్టిగా చేతుల్లో బంధించింది నందన. ఆమె నునుపైన వీపుని తడుముతున్న అతడికి జాలువారిన ఆమె కురుల సుగంధం ఇంకా మత్తుని కలిగిస్తుంటే కసిగా నెక్ పై బైటిచ్చి ఇన్నర్ స్ట్రిప్స్ కూడా తప్పించి టాప్ని నందన నుండి వేర్చేశాడు విక్కీ. అప్రమత్తంగా నందన చేయి బెడ్ పక్కనే ఉన్న స్విచ్ బోర్డ్ పైకి చేరి లైట్ని ఆఫ్ చేశాయి. ఓయ్ ఏం చేస్తున్నావ్ అని మత్తైన స్వరంతో నందనని ప్రశ్నించి టేబుల్ ల్యాంప్ ఆన్ చేశాడు విక్కీ. అని కీచుగా వచ్చింది ఆమె పిలుపు. సారీ బేబీ, నేను చూడాలిగా నీలో అణువణువూ అని చెబుతున్న విక్కీ చేతులు ఒక్కసారిగా ఆమె ఎదభాగాన్ని చేరాయి.
మదిలో రేగిన అలజడితో అతడి చేతులని ఆమె చేతులతో పట్టుకుంది. కళ్ళెత్తి ఆమెను చూశాడు సూటిగా. ఇద్దరి కళ్ళు కలుసుకుని చూపులు బంధనాలను విధించాయి. విక్కీ కోరిక పరుచుకున్న చూపులు ఆమెలో కలవరం కలిగిస్తున్నా నందన తన చేతులని వెనక్కి తీసుకోలేదు. ఇక విక్కీనే వెనక్కి తగ్గి చూపు ఆమె నుండి తప్పించకుండానే అతడి చేతులు వెనక్కి తీసుకుని నందన రెప్ప మూసే కాలంలో ఆమె హ్యాండ్స్ని బెడ్కి ఇరువైపులా అతడి హ్యాండ్స్తో గట్టిగా బిగించి పట్టుకున్నాడు. అతడి ఘాటైన ప్రతిస్పందనకి తెల్లబోయిన నందన బెరుకుగా చూస్తుంటే విక్కీ పట్టుకున్న ఫోర్స్కి ఆమె మణికట్టు చేతి గాజులు కాలం చెల్లి నందనకి తీపి గాయాన్ని రుచి చూపించాయి. నందనలో ప్రతి భావనని తిలకిస్తున్న విక్కీ అతడి పెదవులతో ఆమె హృదయ పొంగులని లాలించాడు. కళ్ళు మూసేసుకునే ఊపిరి బిగబట్టింది ఆమెకి. అతడి చర్య ఫలితాన్ని మనసారా అనుభవించలేక. ఆమె నుదుటి నుండి మొదలు అయిన ముద్దుల ప్రవాహాన్ని యుద్ధం విరామం అన్నది లేకుండా కాలి మునివేల వరకు చేరింది. ఇద్దరి నుండి వేరు అయిన వస్త్రాల స్థానంలో చిక్కని దుప్పటి వారిరువురి శరీరాలని అలంకరించింది. చల్లని గాలి, నాలుగు గోడలు, తెల్లని పరదాల మధ్య మొదలు కాబోతున్న ప్రణయ సంగమానికి నాంది పలుకుతూ మరోసారి నందన తేనెలూరే పెదవులని ముడివేసిన అతడు చేతులతో ఆమె థైస్ని నిమురుతూ వాటిని వైడ్ చేస్తుంటే విక్కీ బలమైన భుజాన్ని గట్టిగా పట్టేసుకుంది నందన. అతడి పనికి ఆటంకంగా ఏమైంది తనకి సడన్గా అన్నట్టు కళ్ళు పైకెత్తి ఆమెను చూశాడు విక్కీ. మూసిన కనురెప్పల మాటున వేగవంతమైన గంగా ప్రవాహం కన్నీళ్ల రూపంలో జారిపోతుంటే ఆమె నయనాలను మార్చి మార్చి ఆగకుండా వాటిపై చిన్న చిన్న చిరుముద్దులు కురిపిస్తున్నాడు విక్కీ. నీకు ఇష్టం లేదా? చేతులతో నందన నడుము వంపున రాస్తూ చిన్నదైన స్వరంతో అడిగాడు. నాకు ఏదోలా ఉంది విక్కీ, భయంగా ఉంది అని చెప్పింది. నందనలో ఏర్పడిన సంశయానికి ప్రతిబింబంగా. ఇదండి ఇవాళ ఎపిసోడ్. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching our videos guys. Stay tuned to our channel. Like, comment, share, subscribe మర్చిపోకండి.